మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 75వ స్వాతంత్ర వేడుకలో భాగంగా మందమర్రి జర్నలిస్టులు వజ్రోత్సవాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా ఏసీపీ ఎడ్ల మహేష్, మందమర్రి పట్టణ SI Chandrakumar, MRO Srinivas, municipal commissioner Raju గారు మరియు మందమర్రి పట్టణంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళందరినీ విభజించి పాలించాలనే ఒక ఆలోచనకు వచ్చి మన రాజకీయ అధికారాన్ని క్రమంగా కైవసం చేసుకోవడం జరిగింది. ఆ రకంగా 1947 వరకు మనల్ని ఒక బానిసలుగా, మన దేశంలో మనమే పరాయి దేశానికి చెందినటువంటి వ్యక్తులుగా మనం పరాయీకరణ కాబడ్డాం. అలాంటి సందర్భంలో మన యొక్క సంపదను దోచుకోవడం, మన యొక్క సార్వభౌమత్వాన్ని దోచుకోవడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. మరి వీటన్నిటినీ 200 సంవత్సరాలు, దాదాపు 1600 సంవత్సరాలు మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వజ్రోత్సవాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రోగ్రాం 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఈ నెల చాలా గొప్పగా, చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ మనం చేసినాము, చేస్తున్నాము. అందులో భాగంగా మన ప్రెస్ క్లబ్ మిత్రులు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ కూడా నేను మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొనడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, మన భారతదేశం మీ పుస్తకాలలో సాంఘిక శాస్త్రంలో స్వాతంత్రోద్యమ చరిత్ర అనే చాప్టరు మీరు చదివి ఉంటారని నేను అనుకుంటా ఉన్నా. 75 సంవత్సరాల క్రితం మనకు స్వాతంత్రం వచ్చి 1947 సంవత్సరం 15 ఆగస్టు రోజున మనకు స్వాతంత్రం వచ్చింది. 1950 సంవత్సరంలో.